నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా యొక్క మినీ చిన్న గార్డెన్లో మీ అందరికీ ఇచ్చిన సీడ్స్లో కొన్ని రకాలైన సీడ్స్ మన గార్డెన్లో కూడా పెట్టడం జరిగిందండి. సో చాలా మంచిగా క్రాప్ వచ్చింది. వాటిల్లో మెయిన్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా మనకి ఎక్కువ ఎక్కువగా అడిగేది ఏంటంటే ఎగ్ వంకాయ. సో ఈ ఎగ్ వంకాయ చూడండి ఎంత మంచిగా క్రాప్ వచ్చేస్తుంది. అన్నీ కూడా ఆల్మోస్ట్ సీడ్స్ కూడా రెడీ అయిపోయింది. ఎగ్ వంకాయ కూడా చూడండి ఏ విధంగా మనకి క్రాప్స్ వచ్చిందో, చాలా వైట్గా ఉంది, చూడటానికి సేమ్ ఎగ్ వంకాయ లాగా ఉంది కదా. సో ఇది కూడా మన గార్డెన్లో సీడ్స్ ద్వారానే మనం మొక్క పెంచేసి మనము ఈ విధంగా మన గార్డెన్లో పెట్టామండి. సో సీడ్స్ అనేవి కూడా ఈ విధంగా పెట్టేస్తే సీడ్స్ చూడండి ఏ విధంగా అయితే వచ్చేస్తాయి. ఇదంతా కూడా మన గార్డెన్, అంటే మామూలుగా అవే వేరే దగ్గర గార్డెన్ ఉంటే ఆ గార్డెన్లో ఇవన్నీ కూడా పెట్టామండి. సో ఇది వచ్చేసి ఇదంతా కూడా చెట్టు బచ్చల కూర. సో చాలామందికి కూడా ఎక్కువగా మనల్ని లైక్ చేసేది కూడా చెట్టు బచ్చలి కూర చేస్తూ ఉంటారు. సో ఈ చెట్టు బచ్చల కూర మనం ఆల్మోస్ట్ కొన్ని పెట్టాము, జర్మినేషన్ అవుతుందా కాట్లని చెప్పేసి అని, అది కూడా సూపర్గా అయింది. సో రెడ్ రెడ్ గోంగూర చూడండి, ఎర్ర గోంగూర చెట్టు చూడండి ఏ విధంగా పొదలైపోయిందో. ఇది వచ్చేసి నేను కేవలం ఒక సీడ్ మాత్రమే పెట్టాను చూడండి, only one seed. So one seed ద్వారా చూడండి మనకి ఎంత పెద్దగా చెట్టు అయిపోయి అంత మనకి ఎంత పెద్దగా మస్తు క్రాప్ వచ్చేసిందో. అదేవిధంగా బీరకాయ మనం మనకి నాటు బీరకాయ కూడా మనము ఈ ఇయర్ పెట్టామండి. అంటే ఎప్పుడు కూడా నేను నాటు బీరకాయ ఎక్కువగా లైక్ చేయను నేను. సో ఈ ఇయర్ నాటు బీరకాయ కూడా ఒకసారి ట్రై చేద్దాము గార్డెన్ అని చెప్పేసి అని మామూలుగా శాంపిల్గా ఈ యొక్క నాటు బీరకాయ కూడా పెట్టాను. చూడండి నాటు బీరకాయ కూడా ఏ విధంగా బుషిగా పెరుగుతూ ఉంటుందో చూడండి, ఎంత బుషిగా పెరిగిపోతుందో. ఇది వచ్చేసి ఇది నాటు బీరకాయ. అదేవిధంగా ఇదివరకు మన నర్సరీ మేళలో ఒక మంచి రేగి మొక్క కొంటే ఆ విధంగా ప్లాంట్ ఈ విధంగా అయిపోయి చెట్టు అంతా కూడా పూతపడిపోయింది. సో ఈ చెట్టు అంతా ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి అని వీటిల్లో కొన్ని దోసపోదలు అనేవి పెట్టానండి. సో ఈ దోసపోదలు మనకి అక్కడక్కడ కొన్ని కొన్ని కాయలు కనిపిస్తూ ఉన్నాయి కదా. సో వాటిలో చూడండి మనకి ఏ విధంగా దోసకాయ కనిపిస్తూ ఉన్నాయో. సో దీనికి దోసకాయ కాకరకాయ కూడా పెట్టానండి. సో కాకరకాయ అనేది కొంచెం టైం పడుతూ ఉంటుంది రావడానికి, ఇది కాకరకాయ తీగే. సో ఇవి ఇవి ఇంకో చాట పెట్టాను చూపిస్తారండి. సో ఇది వచ్చేసి అండి, ఇది వచ్చేసి కాకరకాయ. సో చాలామంది ఏంటంటే స్టార్ కాకర అదేవిధంగా లాంగ్ కాకర అడుగుతూ ఉంటారు. సో ఈ చెట్టు అంతా కూడా స్టార్ కాకర ఓన్లీ అంటే మనకి కాయ చిట్టి చిట్టి కాయ వస్తుంది ఈ విధంగా, వీటికంటే కొంచెం బిగ్ సైజ్ వస్తూ ఉంటాయి. సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ విధంగా మనకి ఇదే సైజులో కొంచెం సైజు పెరుగుతూ ఉంటుంది, వీటిని స్టార్ కాకర అని చెప్పేసి అంటారు. సో ఇదంతా వచ్చేసండి, ఇదంతా కూడా కీరదోస. సో మనకి ఆల్మోస్ట్ కీరదోసకాయ మన కాయలు కూడా ఇప్పుడే రెడీ అయిపోతూ ఉన్నాయి. కీరదోసకాయలు కూడా అంతా కూడా చెట్టు అంతా కూడా పిందెల మీద ఉంది. సో ఒక కాయ మనకి కాసింది కానీ అది అలా పెట్టేశాను. దాని పక్కన కూడా ఒక చిన్న పిందె ఉంది, చూసారు కదండి. ఇదిగో ఈ విధంగా చూసారు కదా. ఇవన్నీ కూడా మీకు ఇచ్చిన ఈ యొక్క ప్రతి సీడ్ కూడా మన ఆ Jai Kisanలో ఇచ్చే సబ్స్క్రైబర్కి ఇచ్చే సీడ్సే నేను కూడా పెట్టుకుంటానండి. సో చూడండి ఏ విధంగా అయితే మస్తుగా మనకి స్టార్ కాకర ఏ విధంగా వచ్చిందో. ఇది వచ్చేసి లాంగ్ కాకర, ఆల్మోస్ట్ ఇది వచ్చేసి సిక్స్ ఫీటే ఉందండి ప్లాంట్. ఇది అంటే తీగ సిక్స్ ఫీటే ఉంది. సో మనకి ఆల్మోస్ట్ ఇప్పుడే మనకి లాంగ్ కాకర కూడా క్రాప్ అనేది కూడా వస్తూ ఉంది. సో దానిలో భాగంగా ఇది వచ్చేసి మనకు బెండకాయ అండి. సో బెండకాయలు మన దగ్గర నాటు ఉంది, హైబ్రిడ్ ఉంది. సో నేను ఒకసారి ఇయర్ హైబ్రిడ్ పెట్టాను, అంటే ఎక్కువ ఎప్పుడు కూడా నేను నాటు పెడుతూ ఉంటాను. ఇయర్ హైబ్రిడ్ పెట్టాను. సో హైబ్రిడ్కి మనకు ఆల్మోస్ట్ టూ ఫీట్స్లో మనకి ఇక్కడ చూడండి ఏ విధంగా క్రాప్ వచ్చేసిందో. టూ ఫీట్లో మనకి బెండకాయ క్రాప్ అంతా కూడా వచ్చేసిందండి.
నెక్స్ట్ మనం ఏంటంటే రీసెంట్గా ఒక వీడియోలో మనం కాసరకాయ దుంపలు కూడా చాలామందికి సేల్ చేసాం కదండి. సో వాటిలో భాగంగా అందరికీ ఇస్తున్నాం కదా, మనం కూడా మన గార్డెన్లో పెట్టుకోవద్దు అని చెప్పేసి అని మన గార్డెన్లో కూడా ఒక నాలుగు రకాలైన ఒక నాలుగు దుంపలు కాసరకాయ పెట్టారండి. చూడండి, the first time అండి కాసరకాయ మనకి ఏ విధంగా చూడండి ఏ విధంగా ఉందో. ప్లాంట్ ఇక్కడే ఉంది. సో దానికి ఎదురుగానే మనకి కాసరకాయలు ఆల్మోస్ట్ కాయ కాసరకాయలు కూడా కాసాయండి. చూడండి ఎంత పెద్దగా మంచి మంచిగా ఎలా ఏ విధంగా కాయలు కాసాయి కాసరకాయలు. సో చూడండి ఎంత హెల్తీ కూడా ఇది కాసరకాయ చాలా మంచిదంటండి. సో దానికోసం అని చెప్పేసి అని వీటిని తెప్పించేశాను. బట్ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ ఎక్కువగా మనం క్వాంటిటీ తెప్పించినా సరే సేల్ అనేది త్వరగా అయిపోయిందండి. సో మళ్ళీ కాసరకాయలు అనేవి కొన్ని రోజుల్లో వస్తాయి, మళ్ళీ ఆ వీడియోని అప్లోడ్ చేస్తానండి. ఇది వచ్చేసి కాకరకాయ పాదులు. సో ఇక్కడ నేను ఒకటి, ఇక్కడ రెండు, ఈ విధంగా అక్కడక్కడ నేను దుంపలు వేసేసానండి. అన్నీ కూడా ఒక్కటి కూడా జర్మినేషన్ కాలా అని చెప్పేసి ఏమీ లేదండి, అన్నీ కూడా చక్కగా జర్మినేషన్ అయిపోయాయి. ఇది వచ్చేసి చుక్క చుక్కకూర అండి. సో ఈ చుక్కకూర కొంచెం వేయడానికి గల కారణం ఏంటంటే చుక్కకూర వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు సబ్స్క్రైబర్స్ మన దగ్గర చుక్కకూర ఆర్డర్ పెట్టేసుకుంటే ఆ చుక్కకూర ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఏమైందంటే వాళ్ళు ఆటు వాళ్ళు ఇక్కడ లేకుండా వేరే చోటకి వెళ్ళిపోయారంట. సో ఆ యొక్క చుక్కకూర మనకు రిటర్న్ వస్తే సరే మన గార్డెన్లో పెడదామని చెప్పేసి అని ఈ చుక్కకూర మన గార్డెన్లో పెట్టానండి. సో ఇదంతా వచ్చేసి చూడండి లాంగ్ లెంత్ తోటకూర ఇది. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క గోంగూర వచ్చేసి లాంగ్ లెంత్ గోంగూర, నాటు ప్యూర్ నేచురల్ నాటు గోంగూర. చూడండి ఎంత హైట్గా ఉంటుందో, ఇదంతా కూడా మొత్తం నాటుకూర. సో ఇది వచ్చేసండి ఇది ఇది పైనాపిల్. నేను అంటే రీసెంట్గా భద్రాచలం వెళ్ళినప్పుడు అటు జంగిల్ ప్రాంతాల్లో ఈ యొక్క పైనాపిల్ మొక్క అనేది తేటం జరిగిందండి. సో ఇది వచ్చేసి పైనాపిల్. సో చాలామంది గోరుచిక్కుడు కూడా సరిగ్గా germination కావట్లా అని చెప్పేసి అన్నారండి. సో ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఈ లైన్ అంతా కూడా ఈ లైన్ అంతా కూడా మనం గోరుచిక్కుడు వేసాము. సో మనకి చక్కగా ప్లాంట్ చూడండి ఏ విధంగా ఉందో గోరుచిక్కుడు, చక్కగా మన హీలింగ్ అంతా రెడీగా ఉంది గోరుచిక్కుడు కూడా. సో ఇది కూడా మన గార్డెన్లో వేయటం అనేది జరిగిందండి. ఇదంతా వచ్చేసి గుత్తి వంకాయ. వీటిలోనే టూ టైప్స్ ఆఫ్ గుత్తి వంకాయ ఉంది. దీంట్లో మామూలుగా మనం రెగ్యులర్గా తినే గుత్తి వంకాయ ఉంది, అండ్ నార్మల్గా బ్లాక్ గుత్తి వంకాయ ఉంది, లాంగ్ లెంత్ గుత్తి వంకాయ కూడా మన దగ్గర ఉందండి. ఇది కనిపిస్తున్న ఈ యొక్క దుంప వచ్చేసి ఆకాకర. సో మోస్ట్లీ చాలామంది కూడా ఆకాకర అనేది ప్రతి గార్డెన్లో కూడా పెట్టుకున్నారు. దాదాపు మనం ఆకాకర ఇయర్ అనేది చాలా వరకు కూడా చాలా మెంబర్స్కి మనం ఇచ్చామండి. సో నేనేంటంటే ఒక మూడు నాలుగు దుంపలు మిగిలిపోతే సరే వాటిని మన గార్డెన్లో పెట్టేశాను. సో మనం గార్డెన్లో పెట్టిన తర్వాత మనకి వన్ మంత్ తర్వాత మనకి ఆకాకర అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇది పెట్టేసి ఇప్పటికి వన్ మంత్ అవుతుంది. సో వన్ మంత్ అయిన తర్వాత మనకి ఆకాకర అనేది మనకి ఈ విధంగా వచ్చేసిందండి. సో ఇదంతా కూడా ఇటు పక్కంతా కూడా లైట్గా చుక్కకూర చల్లేసానండి. అంటే మామూలుగా మీ అందరికీ సీడ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం కదా, సో అలాగా నేల మీద పడినప్పుడు ఏం చేస్తామంటే చుక్కకూర అంతా కూడా ఏరేసేసుకొని ఈ విధంగా ఇటు పక్క చల్లేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అవి మొలుస్తూ ఉంటాయి. సో మనం ఏంటంటే చుక్కకూరని ఏం చేయాలంటే మనము సాయిల్ని అలా గెలికిచ్చేసి చుక్కకూరని అక్కడక్కడ గుచ్చేసేసుకొని దానిపైన సాయిల్ వేసేస్తే మన చుక్కకూర చూడండి చక్కగా మనకు అక్కడక్కడ మొలుస్తూ ఉంటుంది, ఆకు కూడా చాలా పెద్దగా అయిపోతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే బ్లాక్ ఇది వచ్చేసి బ్లాక్ పసుపు అండి ఇది. సో మనము రీసెంట్గా ఇదివరకు మనము ఒక సిక్స్ మంత్ బ్యాక్ మనం బ్లా బ్లాక్ యొక్క పసుపు కూడా అమ్మాం కదా. సో దానిలో భాగంగా మన గార్డెన్లో కూడా ఒక నాలుగు మూడు రకాలైన దుంపలు వేసేసామండి. సో పెట్టిన ప్రతి సీడ్ కూడా వంద కొంత పర్సెంట్ germination అనేది అవుతుందండి. బట్ ఏంటంటే మనం జాగ్రత్తగా కేర్ చేసుకొని చేసుకోవడం వల్ల మనకి వంద కొంత పర్సెంట్ మనకి హీల్స్ రావడం కూడా చాలా వరకు ఆస్కారం అనేది ఉంటుందండి. ఈ ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క అంతా కూడా వచ్చేసి లాంగ్ లెంత్ పొట్లకాయ అండి. సో ఆల్మోస్ట్ మనకి ఇప్పుడే లైట్గా అక్కడక్కడ మనకి మొత్తం కూడా క్రాప్ అంతా కూడా రెడీ అయిపోతూ ఉంది. సో మనకి అక్కడ చిన్న చిన్న కాయలు కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మన కాయలు అయిపోతూ ఉంటాయి. ఇవి కూడా మీ అందరికీ ఇచ్చే సీడ్స్లో భాగంగానే ఇవి కూడా సీడ్స్ అనేది మనం పెట్టామండి. ఇది బ్యాక్ సైడ్ ఉన్న గార్డెన్ మీద అలా పెట్టేస్తే మనకి మొక్క అంతా కూడా చాలా పెద్దగా అయిపోయింది. ఇదంతా కూడా మనకి ఇదంతా కూడా వచ్చేసి పొట్లకాయ. సో ఇది వచ్చేసి ఇందులోనే మనము త్రీ టైప్స్ ఆఫ్ పెట్టామండి చిక్కుల్లోనే త్రీ టైప్స్ చిక్కుడు. ఇది వచ్చేసి ఇటు పక్కన ఉందంతా ఇదంతా వచ్చేసి ఇదంతా వచ్చేసి కనుపు చిక్కుడు, ఇదంతా వచ్చేసేమో లాంగ్ లెంత్ చిక్కుడు, ఇది వచ్చేసేమో నార్మల్గా బద చిక్కుడు. అంటే త్రీ టైప్స్ ఆఫ్ సీడ్స్ మీకు ఇస్తూ ఉంటాం కదా. ఈ త్రీ టైప్స్ ఆఫ్ సీడ్స్ కూడా మీకు మనకి ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇచ్చిన ప్రతి సీడ్ కూడా నా గార్డెన్లో పెట్టి germination అయిన తర్వాత మీ అందరికీ ఇవ్వటం జరుగుతుంది. చూడండి, డాబా దాటిపోయి కూడా అంతా కూడా పైకి వెళ్ళిపోయిందండి. ఇంకా చాలా రకాలైన సీడ్స్ అనేవి మనం పెట్టడం జరుగుతుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇంకో ఇదంతా కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ బచ్చల కూరనండి. సో మనం ఏంటంటే ఇచ్చిన సీడ్ వరకు కూడా మనము క్వాంటిటీ తక్కువ ఇచ్చినా సరే క్వాలిటీ ఇస్తామండి. సో అందుకే చాలామంది కూడా Jai Kisan Seeds పర్లేదు, జాగ్రత్తగా వాడుకుంటే మంచిగా germination అవుతాయని చెప్పేసి కూడా ఇప్పుడు మనకు భరోసా ఇస్తూ ఉంటారండి. సో మీ అందరి ఆప్యాయత ఆదరణతో కూడా మరికొత్తగా సీడ్స్ అనేవి తేటానికి ట్రై చేస్తూ ఉంటానండి. సో ఇది చూశారు కదండి ఎంత లాంగ్గా ఉందో. సో ఇలాగ ప్లాంట్ హైట్ అయిన తర్వాత మనము వీటి లీవ్స్ ద్వారా మనం పికిల్స్ పెట్టుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇంకా వీటిలో టెర్రస్ పైన కొన్ని సొరకాయ మొక్కలు కూడా ఉన్నాయి, కానీ కొంచెం రైన్ పడుతుందని చెప్పేసి అని వెళ్ళలేదు. సో ఇంకా చాలా రకాలైన మొక్కలు ఉన్నాయంటే మీకు ఇచ్చిన ప్రతి సీడు కూడా వంద కొంత పర్సెంట్ germination అయిన తర్వాతే మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. సో ఎవరికైతే ఇంకా సీడ్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో దేశవాళీ సీడ్స్ మీకు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి, చక్కగా మీ ఇంటికి హోమ్ డెలివరీ ద్వారా పంపిస్తామండి. సో మీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ సీడ్స్ కనుక మీకు గనక అర్థం కాకపోతే మాత్రం ఆ యొక్క సీడ్స్ని ఏ విధంగా పెట్టుకోవాలని చెప్పేసి కూడా మేము ఆ పూర్తి సమాచారం ఇస్తామండి. సో ఇదండి, అంటే ఇది న్యాచురల్గా ఏంటంటే ఇది పార్ట్లో వన్లో కూడా వన్ పాయింట్ జీరోనే, ఇది కేవలం ఓన్లీ శాంపిల్ మాత్రమే. అంటే ఇది ఓన్లీ ఏంటంటే ఎవరైనా మొక్కలు ఫ్రీగా ఇచ్చినప్పుడు కానీ, లేకుంటే ఎవరైనా ఈ సీడ్ germination కావట్లా అన్నప్పుడు కానీ, అలా అన్నప్పుడు ఏం చేస్తానంటే ఆ సీడ్ని తెచ్చేసుకొని పెట్టేస్తాను. సో ఈ సొరకాయ సీడ్ germination కావాలా అంటే మన దగ్గర ఉన్న సొరకాయ సీడ్స్ కొన్ని పెట్టేస్తాను, అవుతాయి కావాలని చెప్పేసి. సో ఆ విధంగా పెట్టిన ఈ మొక్కలన్నీ కూడా ఆ విధంగా పెట్టిన మొక్కలేనండి. సో ఇంతకన్నా డబల్ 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 త్రిబుల్ అనేది మన ఓన్ గార్డెన్లో ఉంది. బట్ అక్కడికి వెళ్ళాలంటే కొంచెం లాంగ్ లెంత్ టైం పడుతుంది కాబట్టి మరికొన్ని రోజుల్లో కూడా మన గార్డెన్లో పెట్టిన ప్రతి సీడు అంటే మీకు ఇచ్చిన ప్రతి సీడు కూడా నీకు చూపించడం జరుగుతుందండి. సో మీకు ఇచ్చిన మీకు ఏ సీడ్ ఇచ్చానో ఆ సీడ్ germination అయిందా కాలేదో కూడా మీకు ఆ ప్రూఫ్తో చూపిస్తానండి. ఈరోజు కొన్ని ప్రూఫ్తో చూపించాను కదా. సో మరికొత్త సమాచారంతో మీకు మరికొన్ని రోజుల్లో మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ చాలా మెంబర్స్కి ఆర్డర్స్ అనేవి, అంటే సీడ్స్ ఆర్డర్స్ అనేవి చాలా ఉన్నాయండి. చాలా చాలా మోస్ట్లీ ఆర్డర్స్ ఉన్నాయి. సో రైన్ పడుతుంది కాబట్టి కొంచెము పోస్టల్ డిపార్ట్మెంట్ కొంచెం డిలే అవుతూ ఉంటుంది. అదేవిధంగా మరికొన్ని రోజుల్లో కూడా మీ అందరికీ కూడా మళ్ళీ ఫ్లవర్ ఫ్లవర్ బల్బ్స్ అనేవి కూడా మనము సేల్ చేద్దామని చెప్పేసి రెడీగా ఉన్నామండి. సో వీడియోని చూడండి. ఈ విధంగా మనం ఆదరిస్తూ ఉంటే మీకు ఇంకా సరికొత్తమైన రకాలైన ఆ యొక్క సీడ్స్ అనేవి నేను డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగా ఉన్నానండి. ఇదండి ఆ ప్లాంట్స్ గురించి సందేహాలు, సలహాలు, సూచనలు కావాలంటే మాత్రం వాట్సాప్ నెంబర్ చక్కగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా అందరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి.